Hello food lovers, welcome to Hasitha's Kitchen. ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ చిల్లి చికెన్. పూర్తి రెస్టారెంట్ స్టైల్లో ఈ ప్రాసెస్ ఎలా చేయాలో చూపిస్తా. నేను చెప్పినట్టు చేస్తే ఖచ్చితంగా రెస్టారెంట్కే పోరబ్బా మీరు. Half KG boneless chicken, half tablespoon కారం, రుచికి సరిపడినంత ఉప్పు, చిటికెడు ధనియాల పొడి, చిటికెడు గరం మసాలా, 2 tablespoons soya sauce, 2 tablespoons vinegar, 1 tablespoon అల్లం వెల్లుల్లి paste, 2 tablespoons maida powder, 1 tablespoon cornflour, అలాగే 1 ఎగ్ బాగా బీట్ చేసి పెట్టుకున్నది. ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసుకుందాం. ఇలా దీన్ని బాగా కలుపుకోవడం వల్ల ఎగ్లో ఉన్న స్మూత్నెస్ అనేది మనకు అవుట్పుట్లో చాలా బాగా కనిపిస్తుంది. చూస్తుంటే ఎంత జ్యూసీగా ఎంత టెండర్గా ఉందో చూసారా? ఇలాంటి కన్సిస్టెన్సీ మీరు కలుపుకొని తీరాల్సిందే. అలా కలపడం వల్ల మంచి స్మూత్నెస్ వస్తుంది. ఇప్పుడు ఒక ప్యాన్ని పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకొని మీడియం ఫ్లేమ్లో మనం రోస్ట్ చేసుకుందాం. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు రోస్ట్ చేసుకుందాం. నెక్స్ట్ ఒక ప్యాన్ తీసుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని చిన్నగా తరిగి పెట్టుకున్న అల్లం వెల్లుల్లిని వేసుకుందాం. అలా పచ్చివాసన పోయేంత వరకు రోస్ట్ చేసుకొని దాంట్లో కొంచెం పచ్చిమిర్చి, అలాగే కొంచెం కరివేపాకు, మనం ఆనియన్స్ ఇలా కట్ చేసి పెట్టుకున్నట్టు వేసేసుకుందాం. అలాగే క్యాప్సికమ్ కూడా యాడ్ చేసేసుకుందాం. దీన్ని బాగా హై ఫ్లేమ్లో పెట్టుకొని టాస్ చేసుకోవాలి. దీన్ని ఇలా హై ఫ్లేమ్లో పెట్టుకొని టాస్ చేసుకోవడం వల్ల మంచి రెస్టారెంట్ టేస్ట్ మనకి యాజ్ it ఈస్గా వచ్చేస్తుంది. 2 spoons tomato sauce, 2 spoons chilli sauce, 2 spoons soya sauce, 2 spoons vinegar, 2 spoons Schezwan sauce. ఇవన్నీ హై ఫ్లేమ్లో బాగా మిక్స్ చేసుకొని హాఫ్ కప్ వాటర్ యాడ్ చేసుకోండి. కొంచెం గరం మసాలా, సాల్ట్, ధనియా పొడి, కారం, పెప్పర్ పౌడర్, లాస్ట్లో కొంచెం ఒరిగానో, కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకొని చికెన్ పీసెస్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇదంతా హై ఫ్లేమ్లోనే జరగాలి. కార్న్ఫ్లోర్ వేయడం వల్ల మంచి కన్సిస్టెన్సీ వచ్చి మనం వేసిన మసాలాలన్నీ పీస్కి బాగా పట్టేలా చేస్తుంది. చూసారా ఎంత జ్యూసీగా ఉందో? Same to same restaurant feel వచ్చేసింది కదా. అబ్బా ఎంత బాగుందో చూస్తుంటే. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసేసుకోవడమే.